సిటీలో ట్రాఫిక్ సమస్యల పరిష్కారం కోసం cpim ఆగస్టు నెల మొత్తం కూడా ఒక పెద్ద ఎత్తున ప్రజాందోళన కార్యక్రమాన్ని చేపట్టింది. సిటీలో ఇప్పటికే ట్రాఫిక్ సమస్యలు పెరిగిపోయి, కాలుష్యం పెరిగి నగర ప్రజానీకం తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. రోడ్ల మీద చిన్న వర్షం పడితే చాలు మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అయిపోతుంది. హైదరాబాద్లో ఫ్లైఓవర్లు కానీ రోడ్ల వైడనింగ్ ఎంత జరిగినా ట్రాఫిక్ సమస్యలు మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు. ఈ ట్రాఫిక్ సమస్యల పరిష్కారం కావాలంటే ప్రజా రవాణా పెరగాలి. హైదరాబాద్ సిటీలో బస్సుల సంఖ్య పెరగాలి. మెట్రో రైల్లో ఇప్పుడు వేస్తున్న మెట్రో కోచ్ల సంఖ్య పెంచాలి. అట్లాగే mmts రైళ్లని సంఖ్యను పెంచాలి, వాటి రెగ్యులర్గా నడపాలని. అంటే ఈ ప్రజా ట్రాన్స్పోర్ట్ పెరగకపోతే రోజు ప్రైవేటు వాహనాలు, సొంత వాహనాలు లక్షల సంఖ్యలో హైదరాబాద్ నగరంలో రోడ్ల మీదకి వస్తున్నాయి. ఈ రకంగా లక్షల సంఖ్యలో వాహనాలు పెరుగుతున్న కొద్దీ ట్రాఫిక్ సమస్య మరింతగా సంక్లిష్టంగా మారే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రజా రవాణా పెంచడం మీద శ్రద్ధ పెట్టాలి. ఈరోజు హైదరాబాద్ సిటీలో బస్సుల సంఖ్య 2800 ఉన్నాయి. నగర జనానికి కనీసం 7000 బస్సులు కావాలి. గత 3-4 ఏళ్లలో 1000 బస్సులు తగ్గిపోయినాయి. కాబట్టి బస్సుల సంఖ్య పెంచాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. బస్సుల సంఖ్య పెంచకుండా హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య పరిష్కారం కాదు. రెండోది, మెట్రో చాలా గొప్పగా బ్రహ్మాండంగా నడుస్తుందని చెప్తున్నాం. కానీ metro rail నడుపుతున్న ఎల్ఎన్టీ సంస్థ మెట్రో కోచ్లను 3 కోచ్లతోటే రైళ్లను నడుపుతుంది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, చాలా టైట్గా జనం నిలబడలేని పరిస్థితి మెట్రో రైళ్లలో ఉంది. మెట్రో కోచ్లను 3 నుంచి 6 పెంచమని అడిగితే చాలా నిర్లక్ష్యంగా ఎల్ఎన్టీ కాంట్రాక్టర్ వ్యవహరిస్తున్నాడు. అందుకని కోచ్ల సంఖ్య ఇతర రాష్ట్రాల్లో 6 కోచ్లు 8 కోచ్లతో metro rail నడిస్తే మన దగ్గర 3 కోచ్లతో ఎందుకు నడుపుతున్నారు? 6 కోచ్లకు పెంచుతామని చెప్పి దానికి తగ్గట్టుగా డిజైన్ చేశారు. కానీ కోచ్ల సంఖ్య పెంచట్లేదు, కొత్త రైళ్ల కొనుగోలు చేయట్లేదు. కాబట్టి మెట్రో కోచ్లు పెంచాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రత్యేకంగా metro rail HMRL చర్యలు తీసుకోవాలి. అదే రకంగా local rails, MMTS local rails Hyderabad సిటీలో పూర్తిగా నెగ్లెక్ట్ అయిపోతున్నాయి. వాటి ఉన్న రైళ్లను కూడా సక్రమంగా పనిచేయకుండా రిపేర్ల పేరుతో రెగ్యులర్గా క్యాన్సిల్ చేస్తున్నారు. mmts ఫేజ్ 2 కింద 900 కోట్లు ఖర్చు పెట్టి కొత్త రైల్వే లైన్స్ వేశారు, కానీ రైళ్లను మాత్రం వేయలేదు. ప్రధానమంత్రి గారు వచ్చి ఓపెనింగ్ చేశారు, కానీ ఇప్పటివరకు కొత్త రైళ్లను ప్రవేశపెట్టలేదు. దీని కారణంగా మొత్తం mmts లోకల్ రైలు అనేది సామాన్యుడు అతి చౌకగా ప్రయాణించే MMTSని ఈరోజు కంప్లీట్గా మూసేసే పరిస్థితి తీసుకొచ్చారు. మరి mmts పెరగకుండా, metro rail అభివృద్ధి కాకుండా, బస్సుల సంఖ్య పెరగకుండా హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య ఎలా పరిష్కారం చేస్తాం?
అందుకని హైదరాబాద్ సిటీలో ట్రాఫిక్, కాలుష్యం ఇవన్నీ తగ్గాలంటే మరో మార్గం లేదు. తప్పనిసరిగా ప్రజా రవాణా పెరగాలి, బస్సులు, రైళ్ల సంఖ్య పెరగాలి. దీనికోసం ప్రభుత్వం ఒత్తిడి చేయడం కోసం ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టాం. సిగ్నేచర్ క్యాంపెయిన్, ధర్నాలు రకరకాల రూపాల్లో జరగబోతున్నాయి. నగర ప్రజలందరినీ కూడా cpim చేసే క్యాంపెయిన్కి మద్దతు తెలియజేయాలని చెప్పి, భాగస్వాములు కావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.